అయినా ఈ రెండు మూడు రోజుల నుంచి నా టైం అస్సలు బాగాలేదు. ఎందుకంటే వీడియోలు ఏం తీస్తలేను, ఏం తీయాలో అర్థమవుతలేదు. తీసిన వీడియోస్ ఏమో ఎడిటింగ్ చేస్తలేను, చేసిన ఏమో పెడతాన్నా కానీ వాటికి వ్యూస్ వస్తలేవు. సో shorts బంద్ చేసి లాంగ్ వీడియోస్ పెడదాము రెగ్యులర్గానే, అవి అయితే పెడతాను ఎడిటింగ్ చేసినవి ఉన్నాయి కదా అని, వాటికేమో వ్యూస్ పోతలేవు. సో లాంగ్ వీడియోస్ కోసం చూస్తేనేమో షార్ట్ వీడియోస్ కూడా మొత్తం వ్యూస్ పడిపోతున్నాయి. సో అటు ఇటు చేసి ఛానల్ అయితే మొత్తం డౌన్లో పడిపోయింది అనుకోరి. మంచి రీచ్ ఉన్న టైంలో నేను ఎందుకబ్బా ఇట్లా చేసుకున్నాను ఇప్పుడు బాధపడుతున్నా.
మొత్తానికి అయితే బుడిదలో పోసిన పన్నీర్ లెక్క నేను కష్టపడ్డదంతా ఒక్క కాడికి వచ్చింది. ఇన్ని రోజులు రెగ్యులర్గా వీడియోస్ పెట్టి ఒక రెండు రోజులు పెట్టేసరికి కథ మొత్తం పోయింది ఫ్రెండ్స్. నా కష్టమైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఛానల్ గ్రాఫ్ అయితే ఇంకా మీరైతే సపోర్ట్ చేయరు. ఇక్కడ నుంచి అయితే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తా. సో లాంగ్ వీడియోస్ కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. పదహారు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కనీసం ఒక హండ్రెడ్ మెంబర్స్ అన్నా చూడుర్రి.
పెడితేనే అక్క అక్క అంటారు, పెట్టక మాత్రం మాత్రం ఏందక్క పెట్టలే అని మాత్రం ఒక్కలని అడగరు. ఇక మీరు మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుర్రి.